ఇక ఇక్కడ తెలంగాణ విషయానికి వద్దాం. హైదరాబాద్లో ఈ రోజు సాయంత్రం నుంచి రేపు ఉదయం వరకు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు మంత్రి పొంగులేటి. నగర పరిసరాల్లోని చెరువులు, కుంటలు నిండిపోయాయన్నారు. ఎవ్వరూ కూడా అజాగ్రత్తగా ఉండొద్దు, నిర్లక్ష్యంగా ఉండొద్దు అంటూ సూచిస్తున్నారు. ఎందుకంటే ఎక్కడ ఏ మ్యాన్ హోల్ ఓపెన్ అయి ఉంటుందో మనకు తెలియదు, ఏ డ్రైనేజ్ ఓపెన్ అయి ఉంటుందో మనకు తెలియదు. సో ఇప్పటికీ ఈ రోజు సాయంత్రం ఇప్పటికీ వర్షం కురుస్తూనే ఉంది, కానీ ఈ రోజు సాయంత్రం నుంచి రేపు ఉదయం వరకు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టుగా వాతావరణ శాఖ అధికారులు చెప్పిన నేపథ్యంలో మంత్రి పొంగులేటి ప్రజలకు ఒక సూచన చేస్తున్నారు. జాగ్రత్తగా ఉండమని చెప్తున్నారు, బయటకు రావద్దని చెప్తున్నారు, అవసరమైతే తప్పితే అని చెప్తున్నారు. కానీ సాధారణంగా ఇప్పుడు అవసరమైన పనులు కూడా నిలుపుకొని లోపలే ఉండాలని కూడా సూచిస్తున్నారు.
హైదరాబాద్ లో కూడా ఈ రోజు సాయంత్రం నుంచి రేపు ఉదయం వరకు హెవీ రెయిన్ఫాల్ చూపిస్తుంది. హెవీ రెయిన్ఫాల్ ఇప్పటికే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉండే కొన్ని రిజర్వాయర్లు సర్ప్లస్ అయ్యాయి. మిగతాయి కూడా కొన్ని గంటల్లో కాబోతున్నాయి. కాబట్టి ఎవరు కూడా ముఖ్యంగా యువత సెల్ఫీల కోసమనో ఇతరత్రో ఇతరత్రో నీరు ప్రవహించే ప్రాంతాల వద్దకి పోవద్దని మనస్ఫూర్తిగా వారిని అభ్యర్థిస్తున్నాను.
భారీ వర్షాల కారణంగా సోమవారం అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించింది తెలంగాణ ప్రభుత్వం. ఇందుకు సంబంధించి స్థానికంగా ఆదేశాలివ్వాలని కలెక్టర్లకు సూచించామన్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. పాలేరు నియోజకవర్గంలో ఒక కుటుంబం వరద నీటిలో కొట్టుకుపోవడంపై మంత్రి పొంగులేటి ఆవేదన వ్యక్తం చేశారు. వారిని కాపాడేందుకు అన్ని ప్రయత్నాలు చేశామని, వాళ్లు సురక్షితంగా ఉండాలని కోరుకుంటున్నామన్నారు.
రేపు వర్షాలు ఏవైతే పడతామనుకున్న ప్రాంతాలున్నాయో గవర్నమెంట్ కాలేజీలు, స్కూల్స్ తో పాటుగా అన్ని ప్రైవేట్ స్కూల్స్ కు స్థానికంగా ఉండే కలెక్టర్స్ ఆ జిల్లాల పరిస్థితులను బట్టి సెలవు దినంగా ప్రకటించాలని, అదే రకంగా ఏదైతే రిజర్వాయర్లు ఉన్నాయో, ఏవైతే చెరువులు కుంటలున్నాయో పూర్తిగా నిండేంత వరకు ఎదురు చూడకుండా ఆ రిజర్వాయర్కి సంబంధించిన క్యాచ్మెంట్ ఉన్న ప్రాంతంలో వర్షం ఎంత పడుతుందో క్యాలిక్యులేట్ చేసుకొని చెరువు నిండక ముందే సర్ప్లస్ వియ్యర్ ద్వారా, గేట్ల ద్వారా ఆ వాటర్ లెవెల్ని డిక్రీజ్ చేయాలని కూడా ఇందాక వీడియో కాన్ఫరెన్స్ లో అధికారులకు చెప్పాం. ఆ డ్రోన్ ద్వారా ఒక థ్రెడ్, ఒక ట్వంటీ మీటర్స్ రోపుని ఏదైతే లైఫ్ జాకెట్స్ ని పంపించాం, అవి కూడా వేసుకున్నారు. వేసుకున్న తర్వాత కూడా నేను వీడియో కాన్ఫరెన్స్ జరిగే ముందు కూడా వాళ్ళతో మాట్లాడాను ధైర్యంగా. ఆ వీడియో చూపించి వాళ్ళ వర్ణం, వాళ్ళ ఆ వీడియో కాన్ఫరెన్స్ లో నాతో మాట్లాడేటప్పుడు వాళ్ళ ఆవేదన వర్ణాతీతం. అంటే చావు చనిపోబోతున్నాను అనేది ఆ తల్లి నాతో మాట్లాడి ఆ ఘోష ఇప్పుడు నాకు కనిపిస్తుంది. ఇప్పుడు ఆ గోడ కూలిపోయిందట టూ మినిట్స్ ముందు. చాలా తప్పకుండా భగవంతుడు వాళ్ళని కాపాడాలని, ఆ ముగ్గురిని, ఎందుకంటే లైఫ్ జాకెట్స్ ఉన్నారు కాబట్టి ఏమీ జరగొద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.